హాయ్ అండి, ChatGPT గురించి మీరు వినే ఉంటారు కదా. సో అది కేవలం సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కోసమే కాదు, మన గృహిణుల కోసం కూడా ఒక అద్భుతమైన అసిస్టెంటు. రోజంతా ఇంట్లో పని చేసే మనము మన పనులను స్మార్ట్గా వేగంగా చేయగలిగితే చాలా బాగుంటుంది కదా. సో మనం ఈరోజు ఈ ట్రెండింగ్ ఏఐ టూల్ని ChatGPTని ఉపయోగించి వంట ఎలా సింపుల్గా చేయాలి, పిల్లల హోంవర్క్ ఎలా ఈజీగా చేపించాలి, ఇంకా ఏదైనా డబ్బు సంపాదన కూడా ఎలా చేయాలి అనేది కూడా మనకి దీని ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట. దీనికి మనకి 5 బెస్ట్ ప్రాక్టికల్స్ చూద్దామండి. అందులో మొదటిది ఏంటంటే వంట ప్రణాళికను సింపుల్ చేయడం. అంటే మనం రోజు ఏం వండాలి అని టెన్షన్ పడే వాళ్ళు చాలా మందే ఉంటారు. సో మనము ఆ వంట ఎలా సింపుల్గా చేయాలి అంటే, ఇప్పుడు మన ఫ్రిడ్జ్లో టమాటాలు కానీ బెండకాయలు ఉన్నాయనుకోండి. సో మనము ఏఐకి చెప్పాలన్నమాట, ఇప్పుడు నా ఫ్రిడ్జ్లో ఇవి ఉన్నాయి, సో నాకు మెనూ కావాలి అని చెప్పగానే ఏఐ టూల్ ఏం చేస్తుందంటే మీకు బ్యాలెన్స్డ్ మెనూని ఇస్తుంది, అలాగే షాపింగ్ లిస్ట్ కూడా ఇస్తుంది. మీరు ఏమేం వెజిటేబుల్స్ షాపింగ్ చేయాలో ఆ లిస్ట్ కూడా ఇస్తుంది అన్నమాట. సో మనం ఏదైనా కొత్తగా వంట నేర్చుకోవాలన్నా కూడా ఆ రెసిపీని మనకి ఇస్తుంది ఏఐ టూల్ అనేది. ఇక రెండవది, పిల్లల చదువులో సహాయం చేయడం. ఎలా అంటే ఇప్పుడు పిల్లల ప్రాజెక్టులు ఉంటాయి కదా, ఆ ప్రాజెక్టులు మనకు కొంచెం కష్టం అవ్వచ్చు. అంటే ప్రతి పేరెంట్స్కి అన్నీ తెలియవు కదా. సో కష్టం అయినప్పుడు ChatGPTని అడగవచ్చు అన్నమాట. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేయాలంటే, ఒక 5th class student ఉన్నాడు అనుకోండి, ఫోటోసింథసిస్ అని థియరీ కావాలి అనుకోండి, మనం ChatGPTని అడిగితే ఆ పిల్లాడికి ఈజీగా అర్థమయ్యేలాగా చిన్న చిన్న పదాలతో తెలియజేస్తుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనం ఎంత ఎక్కువ సమయం వెతకాల్సిన అవసరం కూడా లేదండి, చిన్నగా చెప్తే సరిపోతుంది, ఏఐ టూల్కి ఈజీగా అర్థమవుతుంది కూడా. ఇక మూడవది ఏంటంటే డబ్బు సంపాదించడం అనేది గృహిణులకు ఏఐ ఉపయోగించి ఇంట్లో ఉండి ఎలా సంపాదించాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు ఆన్లైన్లో ఒక కంటెంట్ రైటింగ్ లేదా కవితలు రాసి అమ్మాలనుకుంటే ఏఐ మీకు ఆలోచనలు ఇస్తుందన్నమాట.
ఇక నాలుగవది ఏమిటంటే సమయ నిర్వహణ. రోజంతా పనులతో బిజీగా ఉండే మనం మన కోసం సమయం ఎలా కేటాయించాలి, ఎలా ఉపయోగించాలి? ఉదయం 6 నుండి రాత్రి 8 వరకు ఇంటి పనులు, పిల్లల స్కూల్ టైమింగ్స్ చెబుతూ నాకు 30 నిమిషాలు మీ టైం వచ్చేలా ఒక రోజువారీ షెడ్యూల్ ప్లాన్ చెయ్యి అని అడగండి. అప్పుడు ఏఐ మీకు అనుకూలమైన టైం టేబుల్ని తయారు చేసి ఇస్తుంది. దానిని పాటించడం సులువు అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ఇదైతే వర్కౌట్ అవుతుంది. మనకు చాలా ఇంపార్టెంట్ గృహిణులకైతే మీకోసం మీరు టైం కేటాయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఇక ఐదవది కమ్యూనికేషన్ మెరుగుపరుచుకోవడం. చాలామంది గృహిణులు ఇంగ్లీష్ మాట్లాడడానికి భయపడుతూ ఉంటారు. ఎలా ఉపయోగించాలి అంటే మీరు ChatGPTతో స్నేహితురాలితో మాట్లాడినట్టు మాట్లాడవచ్చు. నేను నీతో మాట్లాడాలి, నేను నీతో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి, నా తప్పులను సరిచెయ్యు అని అడగండి. ఇది మీకు ఒక పర్సనల్ ట్యూటర్గా పనిచేస్తుంది. ఒకే అంశంపై తెలుగులో చెప్పి దీనిని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అని మాట్లాడండి. మీ కమ్యూనికేషన్ పెంచుకోండి ఏఐ టూల్తో. అప్పుడు మీకు ఇంగ్లీష్ అనేది ఈజీగా అర్థమవుతుంది అన్నమాట, వచ్చేస్తుంది. సో మీరు ఈ ట్రెండింగ్ ఏఐ టూల్ను ఉపయోగించి మనం ఎంత స్మార్ట్గా సమర్థవంతంగా ఉండవచ్చో భయపడకుండా ఈరోజే ChatGPT లేదా ఏదైనా ఒక ఏఐ టూల్ని వాడటం మొదలు పెట్టండి. ఇది 2026 నాటికి మిమ్మల్ని ఒక స్మార్ట్ హౌస్ వైఫ్గా మారుస్తుంది. మీరు ఏ ఏ టిప్ని ముందుగా ప్రయత్నిస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.